ఈరోజు రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అంటే రాజ్యాంగ నిపుణుడు, న్యాయ కోవిదుడు ఉపరాష్ట్రపతిగా ఉంటే అందరికీ గౌరవంగా ఉంటుంది, ఈ దేశానికి అంతిమంగా మేలు జరుగుతుంది. కాబట్టి వివాదాస్పదమైన ప్రశ్నలు కానీ వివాదాస్పదమైన అంశాలకు ఈరోజు పత్రికా సమావేశంలో తావులేదు. అందుకే పాత్రికేయ మిత్రులకు కూడా నా విజ్ఞప్తి, మీ ఆలోచనలు ఏవైనా ఉన్నా మీ భిన్నాభిప్రాయాలను కూడా పక్కన పెట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రభుత్వం పక్షాన కానీ పార్టీ పక్షాన కానీ వాళ్ళందరికీ లేఖలు రాసి మద్దతు కోరడం, లేదంటే కలిసి వ్యక్తిగతంగా కలిసి మద్దతు కోరడం.
ఖచ్చితంగా మీ అందరి సూచన ఏ రకంగా ఉంటే ఆ రకంగా ముందుకెళ్దాం. ఏదైనా Telugu వాళ్ళందరినీ కూడగట్టడమే మా అందరి యొక్క ఉద్దేశము. మీరిచ్చే సూచనలు తీసుకొని ఇంకా మంచి కార్యాచరణ మీరు ఏదైనా.